హాయ్ అండి, welcome back to my channel. Lohitha తన స్వార్థం కోసం ఇంకా మధుయే చిన్ని అనేసే నిజాన్ని చెప్పేస్తుంది కదా నాగవల్లికి. ఇంకా మ్యాడీ ఏమో మధు చిన్నిని చూపిస్తానంది అని చెప్పేసి ఇంకా అప్పుడే వెళ్ళబోతూ ఉంటే ఇంకా నాగవల్లి దేవ ఇద్దరూ కలిసి ఇంకా ఈ చిన్ని వాళ్ళ అమ్మేరా మీ అమ్మని చంపేసింది, ఇన్ని రోజులు నీకు చెప్తే బాధపడతావని నేను చెప్పలేదు, నువ్వు ఎలాగోలా చిన్నిని మర్చిపోయి శ్రేయాని పెళ్లి చేసుకుంటావేమో అనుకున్నాం, కాకపోతే నీకు శ్రేయో మా చిన్ని మీద ఉన్న ప్రేమ నీకు ఎప్పటికీ తగ్గట్లేదు కాబట్టి ఇప్పటికైనా మేము నిజం చెప్పాలనుకుంటున్నాము, ఈ చిన్ని వాళ్ళ అమ్మే మీ అమ్మని చంపేసింది అనేసి నిజాన్ని అయితే అవి చెప్పేస్తారన్నమాట దేవ నాగవల్లి.
ల్యాప్టాప్ కూడా తీసుకెళ్ళిపోయారా? ఆ? సహాయం వస్తున్నాడా?
కాకపోతే చిన్ని వాళ్ళ అమ్మ కాదు కదా చంపింది, మ్యాడీ వాళ్ళ అమ్మని దేవానే చంపాడన్న విషయం దేవా ఒక్కడికే తెలుసు, అలాగే బాలరాజుకి తెలుసు అన్నమాట.
ఈరోజు స్మాల్ అతను బర్రె ఈనిందంట.
ఇంకా మ్యాడీ అస్సలు నమ్మడన్నమాట.
అరే నువ్వే కదరా చెప్పాను స్మాల్ అతను కన్నప్పుడు.
అదేంటి చిన్ని వాళ్ళ అమ్మ ఎలా చంపుతుంది నాన్న అనేసి అంటూ ఉంటే ఇంకా ప్రూఫ్స్ అన్నీ చూపిస్తారు.
ఎప్పుడు ఈనిందంట?
ఇంకా మ్యాడీ మనసులో చిన్ని వాళ్ళ అమ్మే మా అమ్మని చంపేసింది అనేసి ముద్ర పడిపోతుంది. ఇంకా మధు ఫోటో చూపిస్తాను, చిన్నిని చూపిస్తాను రమ్మని పిలుస్తుంది కదా, ఫోటో చూపిస్తుంది.
ఇప్పుడు ఆడి వాళ్ళు చపాతీ తెస్తున్నారమ్మా.
ఇంకా వెంటనే చించి పడేసి నోటికొచ్చినట్టుగా అరిచేసి ఇంకా ఈ చిన్ని వాళ్ళ అమ్మాయి మా అమ్మని చంపేసింది కాబట్టి ఇంకా ఈ చిన్ని కూడా నాకు శత్రువే, ఇప్పటి నుంచి నేను చిన్నిని నా మనసులోనే పెట్టుకోను, ఇంకా చిన్ని మీద నాకు ద్వేషం తప్ప ప్రేమ లేదు అని చెప్పేసి మ్యాడీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అసలే పాపకు కాలు బాగాలేదు.
ఇంకా పాపం మధు ఏడుస్తూ ఇంటికి వస్తుంది కదా, వచ్చి ఇంకా వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తుందన్నమాట, మ్యాడీ ఇన్నిన్ని మాటలు అన్నాడు, మా అమ్మ ఎంత మంచిది మీకు కూడా తెలుసు కదా, అయినా ఒక మనిషిని చంపారన్న నింద అసలు భరిస్తూ ఎలా బతుకుతారు, మా అమ్మ ఎంత ఘోరంగా చనిపోయిందో, నా కోసం ఎన్ని కష్టాలు పడిందో మా అమ్మ జైల్లోనే, నేను ఎప్పుడు మా అమ్మకి చెప్తూ ఉండేదాన్ని, నేను బాగా చదువుకొని చక్కగా మంచి ఆఫీసర్ని అయ్యి నువ్వు ఏ తప్పు చేయలేదని చెప్పి నేను నిన్ను ఎలాగైనా బయటికి తీసుకువెళ్తానమ్మా అనేసి మా అమ్మకి చెప్పేదాన్ని. కాకపోతే మా అమ్మ నాకు అంత టైం ఇవ్వలేదు, మా అమ్మ ఎలాగోలా బయటకు వచ్చింది, కాకపోతే బ్రతకలేకపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి, అసలు నేను మ్యాడీ ఎవరో కాదు, నేను చిన్నప్పటి నుంచి ఎంతగానో ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి అది ఇది అని చెప్పేసి ఇంకా చిన్ని అన్నీ కూడా చెప్తుంది కదా వాళ్ళ అమ్మకి నాన్నకి. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న కూడా చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. ఎవరో కావాలని ఇవన్నీ కూడా అతని మనసులో చెప్పారమ్మా, కాబట్టి ఆ అమ్మాయి తప్పు చేయలేదు అనేసి నువ్వు ఎలాగైనా నిరూపించాలి అని చెప్పేసి ఇంకా మధు వాళ్ళ అమ్మ నాన్న కూడా చెప్తూ ఉంటారన్నమాట. మధు వాళ్ళ అమ్మ కావేరి చనిపోయేటప్పుడు ఇప్పుడు పెంచుకున్నటువంటి అమ్మా నాన్నకి మా చిన్నిని అప్పచెప్పి చనిపోతుంది కదా, ఇంకా వాళ్ళే చిన్నిని తన సొంత కూతురులాగా పెంచుకుంటూ ఉంటారు. ఇంకా చిన్ని అప్పుడే చెప్తూ ఉంటుంది, ఇప్పటి నుంచి నా ధ్యేయం ఏంటంటే ఏ మా అమ్మ మ్యాడీ వాళ్ళ అమ్మని చంపలేదు, ఎవరో కావాలని చేసే మా అమ్మ మీద ఈ నింద వేశారు, ఆ నిజాన్ని నేను ఎలాగైనా రాబట్టాలి, ఇప్పుడు మ్యాడీ వాళ్ళ అమ్మని ఎవరు చంపారో కూడా కనిపెట్టాలి, నేను ఎలాగైనా కనిపెడతాను, నా అమ్మ మీద పడ్డటువంటి నిందని తొలగిస్తాను, మా అమ్మ మంచిదని నిరూపిస్తాను అని చెప్పేసి ఇంకా మధు గట్టిగా నిర్ణయం తీసేసుకుంటుందన్నమాట. ఇంకా అలా మాట్లాడుతూ వాళ్ళ అమ్మ నాన్నతోటి తనకి తన ధ్యేయం ఏంటి, తను చేయాల్సిన పని ఏంటి అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇంకా మధు వాళ్ళ అమ్మ కావేరి వైపు ఫోటో చూసి, అమ్మ నీ మీద పడ్డటువంటి ఈ ముద్రని చెరిపేసే బాధ్యత నాది, నువ్వు మ్యాడీ వాళ్ళ అమ్మని చంపలేదని చెప్పేసి సాక్ష్యాలతో సహా నేను నిరూపిస్తానమ్మా, అసలు వాళ్ళ అమ్మని చంపింది ఎవరో కూడా తీసుకొని వచ్చి మ్యాడీ కళ్ళ ముందు నిలబెడతాను అనేసి ఇంకా గట్టిగా నిర్ణయం తీసుకుంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే నాగవల్లికి లోహిత చెప్తుంది కదా, ఆ మధుయే కావాలని చెప్పేసి నటిస్తుంది, తనే చిన్ని ఆంటీ, ఇంకా చిన్ని ఈరోజు మ్యాడీకి నేనే చిన్నిని అనే నిజాన్ని చెప్పేబోతుంది అనేసి లోహిత చెప్తుంది కదా, ఆ మాటలన్నీ కూడా నాగవల్లి మైండ్లో అలాగే కదులుతూ ఉంటాయన్నమాట. ఇంకా అలాగే కదులుతూ ఉండి అలాగే తలుచుకుంటూ లోహిత చెప్పిన మాటలే ఒకటికి నాలుగు సార్లు తలుచుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దేవా వస్తాడు. దేవా వచ్చి, ఏంటి నాగవల్లి అంతగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అనేసి అంటూ ఉంటే అప్పుడే నాగవల్లి అనుకుంటుందన్నమాట, లోహిత చెప్పిన మాటలు ఇప్పుడు నేను బావకి చెప్పాలా వద్దా అని చెప్పేసి మనసులో అనుకుంటూ, ఏం లేదు బావా, ఇప్పుడు మనకి చిన్ని దొరికిందనుకో దాన్ని లేపి పడేసేయాలి ఎలాగలాగా మొత్తానికి. ఇంకా చిన్ని వాళ్ళ అమ్మే అక్కని చంపేసింది కాబట్టి ఆ నిజాన్ని ఎలాగో మనం మ్యాడీకి చెప్పేశాం. ఇప్పుడు మ్యాడీ స్పీడ్గా వెళ్ళాడు, ఇంకా ఇంటికి రాలేదు, మ్యాడీ ఏం మూసుకొని వస్తాడు, మ్యాడీ ఏ పరిస్థితుల్లో ఇంటికి వస్తాడోనని నాకు చాలా టెన్షన్గా ఉంది. అది కాకుండా అక్కని చంపినటువంటి ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ కూతురు ఉంది కదా, ఆ చిన్నిని ఎలాగైనా మనం పట్టుకోలేకపోతున్నాం, ఇన్ని రోజులైంది, ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, ఆ చిన్ని ఎక్కడుందో మనకు అసలు దొరకట్లేదు బావ, ఎలాగైనా మనం చిన్నిని పట్టుకొని దాన్ని చంపేస్తే గానీ నా కక్ష తీరదు అని చెప్పేసి ఇంకా నాగవల్లి దేవ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఈలోపే మ్యాడీ వస్తాడనమాట. మ్యాడీ బిక్కమొహం వేసుకొని చాలా బాధతోటి ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇంకా దేవ నాగవల్లి ఇద్దరు మాట్లాడుకుంటున్న వాళ్ళిద్దరూ సైలెంట్ అయిపోయి ఇంకా మ్యాడీ వస్తున్నాడు అని చెప్పేసి అలాగే చూస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఇంకా వాళ్ళ దగ్గరికి వచ్చేసిన తర్వాత, ఏంటి మ్యాడీ ఏం జరిగింది, చిన్నిని కలిసావా అనగానే ఇంకా వెంటనే నాగవల్లిని పట్టుకొని, మా అమ్మని చంపినటువంటి ఆ కావేరి వాళ్ళ కూతురిని నేను ఎలా ప్రేమిస్తాను అనుకుంటున్నావు అని చెప్పేసి ఇంకా గట్టిగా బాధపడిపోతూ ఏడుస్తూ అంటూ ఉంటాడనమాట. కాకపోతే దేవ అప్పుడే తన మనసులో అనుకుంటూ ఉంటాడు, ఆ నాగవల్లి తన అక్కని నేను చంపానని అనుకోవట్లేదు, కావేరి చంపాను చంపింది అంటే నమ్ముతుంది కదా, కాకపోతే నేనే కదా చంపింది, తను తాగుతున్నటువంటి పాలల్లో విషాన్ని కలిపి నేనే చంపేశాను, ఆ విషయం కానీ నాగవల్లికి తెలిస్తే మామూలుగా ఉండదు అనేసి దేవ మనసులో అనుకుంటూ ఉండేలోపే ఇంకా నాగవల్లి అనుకుంటుంది, నా అక్కని ఏ విధంగా చంపిందో దాని కూతుర్ని కూడా అంతకంటే నాలుగు రెట్లు బాధపడే విధంగా చంపాలి బావా అని చెప్పేసి నాగవల్లి దేవ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపే మ్యాడీ వస్తాడు కదా, మ్యాడీని అడుగుతుంది కదా, అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, మా అమ్మని చంపినటువంటి ఆ తన కూతుర్ని నేను ఇప్పటి నుంచి శత్రువులాగే అనుకుంటున్నానమ్మా, ఇప్పటి నుంచి చిన్నిని నా మనసులోనే ఉంచుకోవట్లేదు, చిన్నిని నేను ప్రేమించను, చిన్నిని పెళ్లి చేసుకోను, అసలు ఆ ఊసే ఇప్పటి నుంచి నేను తలుచుకోను అనేసి ఇంకా గట్టిగా మ్యాడీ చెప్పగానే ఇంకా దేవా నాగవల్లి చాలా సంతోషపడిపోతూ, మ్యాడీ ఇంకా నువ్వు శ్రీయాని పెళ్లి చేసుకుంటావు కదా, శ్రీయాని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమే కదా అని చెప్పేసి నాగవల్లి అడిగితే మ్యాడీ గట్టిగా నాగవల్లిని పట్టుకొని అమ్మ నాకు ఇష్టమే, మీ ఇష్టమే నా ఇష్టం అనేసి తేల్చి చెప్పేస్తాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా శ్రియ ఆనందానికి అవధులుండవన్నమాట. ఇంకా అప్పుడే లోహిత అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్య ఏదో ఒకటి మొత్తానికి చిన్ని ఈ ఇంట్లోకి రాకుండా చేశాను, ఇంకా చిన్ని నాకు పోటీ కాకుండా చేశాను, ఇంకెక్కడితోటి చిన్ని ఎప్పటికైనా సరే నిజం చెప్పకుండా ఉండేటట్టుగా ఇంకా నేను ప్లాన్ చేసుకోవాలి, ఇంకా ఏదో ఒక నటన ఆడి మొత్తానికి చిన్ని అంటేనే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి ద్వేషం వచ్చేలాగా చెయ్యాలి అనేసి ఇంకా లోహిత తన మనసులో తను అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మ్యాడీని దేవా అడుగుతూ ఉంటాడు కదా, మ్యాడీ ఇంకా శ్రీయాకి నీకు ముహూర్తాలు పెట్టించమంటావా అనేసి అనగానే మీ ఇష్టం డాడ్, ఇంకా ఏదైనా సరే ఇంకా నా చేతిలో ఏమీ లేదు, మీరు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను అని చెప్పేసి ఇంకా దేవాకు కూడా జవాబు చెప్పేసి హ్యాపీగా మ్యాడీ లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా మ్యాడీ రూమ్లో కూర్చొని ఆ చిన్ని గురించి ఇంకా మధు ఏం చెప్పబోయింది అనేసి మొత్తం ఆలోచించుకుంటూ ఉండేలోపే మధు ఫోన్ చేస్తుందనమాట. ఇంకా మధు ఫోన్ చేసి మ్యాడీ నేను నీతో మాట్లాడాలి అనేసి మధుతోటి మధు మ్యాడీతోటి చెప్తూ ఉంటే ఈలోపే మళ్ళీ ఆ లోహిత వింటుంది, అలాగే నాగవల్లి కూడా వింటుందన్నమాట. అసలు ఇది నా కొడుకుతో ఏం మాట్లాడుతుంది, లెగిస్తే నా కొడుకుతో సపరేట్గా మాట్లాడాలంటుంది, దీనికి నా కొడుకుతోటి అంత మాటలు ఏముంటాయి, అసలు ముందు దీన్ని లేపేసేయాలి, లేపేస్తేనే కానీ మ్యాడీకి మాకు అందరికీ కూడా విముక్తి కలుగుతుంది, లేదంటే అది ఏదో ఒక టయాన నేనే చిన్నిని మా అమ్మ ఈ తప్పు చేయలేదు అని చెప్పేసి అది ఎలాగెలాగైనా సరే ఏడుపులు ఏడ్చి మ్యాడీ మనసు మార్చేసే అవకాశం ఉంది. వెంటనే మ్యాడీ ఇంకా మళ్ళీ నేను చిన్నీనే పెళ్లి చేసుకుంటాను, శ్రీయాని పెళ్లి చేసుకోను అనే అవకాశం ఉంది కాబట్టి ముందు మధుని మ్యాడీని కలవనీయకుండా చెయ్యాలి అనేసి నాగవల్లి లోహిత ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా మధు అడుగుతుంది కదా, మ్యాడీ నేను నీతో మాట్లాడాలి, మన ఇద్దరం పలానా ప్లేస్ దగ్గర కలవాలి, ఇంటి దగ్గర కాదు అనేసి చెప్పగానే సరే మధు నేను కలుస్తాను వస్తాను అని చెప్పేసి మ్యాడీ మధుకి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే మధు గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది, నేనే చిన్ని అన్న విషయాన్ని చెప్పేయాలి, ఇంకా అలాగే మా అమ్మ కావేరి అన్న విషయాన్ని కూడా చెప్పేసి అసలు ఏం జరిగింది ఏంటి అంత వివరంగా తెలుసుకోవాలి, మ్యాడీకి ఇంకా నేను ఏది కూడా దాయకూడదు, ఇన్ని రోజులు చిన్ని అని నేను ఎందుకు చెప్పలేదు ఆ విషయం కూడా మ్యాడీకి అర్థమయ్యే విధంగా చెప్పాలి అనేసి మధు అనుకుంటూ ఉంటే ఇంకా లోహిత నాగవల్లి మటుకు మ్యాడీ మధుని కలవకుండా ఏ విధంగా ఆపాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా దేవాకి చెప్దామా లేదా, బావకి చెప్తే ఇంకా చిన్నిని ఇంకా చిన్నియే అని చెప్పేసి మ్యాడీకి తెలిసిపోతే మ్యాడీ చిన్నిని ఏమి చేయనీయకుండా జాగ్రత్తగా కాపాడుకుంటాడేమో, కాబట్టి ఇక చిన్నిని చంపేసేదాకా కూడా మధుయే చిన్ని అన్న విషయం దేవాకి తెలియకూడదు అని చెప్పేసి నాగవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. మొత్తానికి ఈ విధంగా చిన్ని సీరియల్ జరిగిందనమాట. చిన్ని సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా రేపు రాబోయే చిన్ని సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.